కొత్త స్కీమ్స్కు బ్రేక్ అనే ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. అమల్లోకి కోడ్, కొత్త స్కీమ్స్కు బ్రేక్. 7 ఉమ్మడి జిల్లాల్లో అమల్లోకి వచ్చిన MLC election code. So MLC election code అయితే వచ్చింది. 7 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎలక్షన్ కోడ్ అయితే ఉంది. mlc elections పాత పథకాల అమలు తప్ప కొత్త వాటికి నో ఛాన్స్. జిల్లాలో మంత్రుల శంకుస్థాపనలు కూడా బంద్. సో ఈ 7 ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ 7 ఉమ్మడి జిల్లాలలో ఏ సంక్షేమ పథకం కూడా కొత్తది కానీ ఇంకేమైనా కొత్త స్కీమ్లు ఏమైనా ఉంటే కూడా అమల్లోకి రావు, ప్రకటించడానికి వీలు లేదు. అండ్ శంకుస్థాపనలు ఉండే అభివృద్ధి పనులు మంత్రులు గిట్ల ఎవరు కూడా పాల్గొనవద్దు. సో ఇదొక వార్త. ఇది రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో కొత్త స్కీమ్కు బ్రేక్ పడింది. 2 టీచర్, 1 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు ఈసీ బుధవారం షెడ్యూల్ రిలీజ్ చేయగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉపాధ్యాయ, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. దీంతో 7 ఉమ్మడి జిల్లాలో దాదాపు 40 రోజులు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండనుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో తప్ప మిగతా అన్ని ఉమ్మడి జిల్లాలో ఈ కోడ్ వర్తిస్తుంది. కొత్తవి కూడా ఏం అమలు చేయరు. ఈ నేపథ్యంలో మార్చి 8 వరకు ఇప్పటికే ప్రకటించిన స్కీమ్స్కు మాత్రమే అమలు చేయొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల మంజూరు స్కీమ్లను ప్రారంభించింది. లబ్ధిదారులకు నగదు బదిలీతో పాటు ఫుడ్ సెక్యూరిటీ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల శాంక్షన్ పత్రాలు అందజేసింది. ఇవి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనసాగుతున్నాయి. శంకుస్థాపనలు అయితే బంద్ కాబోతున్నాయి. ఇక మీ మీ ఊర్లకు మంత్రులు వచ్చుడు, ఆ శిలాఫలకాలు వేసుడు, రిబ్బన్ కటింగ్లు అయితే బంద్ అయితే 40 రోజులు. ఎమ్మెల్సీ కోడ్ అమల్లోకి రావడంతో జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేల పర్యటనలు తగ్గనున్నాయి. నిత్యం జిల్లాల్లో మంత్రులు, జిల్లా ఇన్ఛార్జీలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు సీసీ రోడ్లు, ఇతర అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తున్నారు. కోడ్ అమల్లోకి రావడంతో ఈ 7 ఉమ్మడి జిల్లాలో శంకుస్థాపనలు బంద్ కానున్నాయి. బుధవారం పలువురు మంత్రులు జిల్లాల్లో పర్యటనలకు వెళ్లాల్సి ఉండగా కోడ్ అమల్లోకి రావడంతో వాటిని రద్దు చేసుకున్నట్టుగా కూడా ఒక వార్త చూడవచ్చు. ఇక వరుసగా ఎన్నికలు ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చే నెల 27న జరగనుండగా మార్చి 3న ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నారు. ఎన్నికల ప్రక్రియ మార్చి 8న ముగియనున్నది. మరుసటి రోజు ఎన్నికల కోడ్ ముగుస్తుంది. మార్చి 29న 3 ఎమ్మెల్యే కోట, ఆగస్టు 6న Hyderabad local body MLC term సైతం కూడా ముగియనుంది. వీటికి కూడా త్వరలో ఎన్నికల షెడ్యూల్ రానుంది. ఈలోపే లోకల్ బాడీ ఎన్నికలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. వచ్చే నెలలో ఒక దశ లేదా 2 దశల్లో లోకల్ బాడీ ఎన్నికలు జరిగే అవకాశం ఉండగా మార్చిలో ఈ ప్రక్రియ ముగియనుందని సమాచారం. ఇక లోకల్ బాడీ పూర్తయ్యాక మున్సిపాలిటీలు, కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ ఏడాది చివరిలో జీహెచ్ఎంసీ ఎలక్షన్ జరగనున్నట్టు కూడా సమాచారం. 2020 డిసెంబర్లో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరగ్గా తర్వాత ఏడాది ఫిబ్రవరిలో కార్పొరేటర్లు ప్రమాణ స్వీకారం చేశారు. వీటితో పాటు గ్రేటర్ వరంగల్, ఖమ్మంతో పాటు మున్సిపాలిటీలు, కార్పొరేషన్ టర్మ్లు కూడా ముగియనున్నాయి. సో మొత్తంగా ఇక ఎన్నికల పండుగనైతే మొదలు కాబోతోంది. అతి త్వరలో ఈ కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి కొత్త కొత్త స్కీములు కానీ లేకపోతే ఏమైనా అభివృద్ధి పనులు మా కార్యక్రమాల శంకుస్థాపనలకు కానీ మంత్రులు, ఎమ్మెల్యేలు అయితే రారు.